నర్మదా బాణ లింగ చరిత్ర. దైవ సన్నిధిలో నరలేని నాలుకను అదుపులో ఉంచి శివధ్యానం చేస్తే నరకం లాంటి ఇల్లు కూడా నందనవనం అవుతుంది. రుచి చూసే నాలుకకి మనసు పడే బాధ, శరీరం పొందే దుఃఖం తెలియదు. దైవ సన్నిధిలో జీవితంలో జరిగే ప్రతి సంఘటన మంచి శుభమే కలుగుతుంది. మంచి వినండి, మహాదేవుని ఆరాధించండి. భృగుమహర్షి శివుడికి ఇచ్చిన శాపాన్ని అనుసరించి మనం ఇప్పటికీ శివుణ్ణి లింగాకారంలోనే పూజించటం జరుగుతుంది. ఇది మన ఆచారంగా మారింది. సర్వమంగళప్రదుడైనటువంటి ఈశ్వరుడికి ఆ విగ్రహానికి బదులుగా మనం శివలింగాన్ని పూజించటం జరుగుతుంది. ఈ శివలింగాల విభజనను మనం పరిశీలించినట్లయితే వాటి విభజన ఈ క్రింది విధంగా ఉంది. స్వయంభూ లింగాలు, దైవ ప్రతిష్ఠిత లింగాలు, ఋషి ప్రతిష్ఠిత లింగాలు, మానవ ప్రతిష్ఠిత లింగాలు, బాణలింగాలు. ఇప్పుడు మనం బాణలింగాల గురించి తెలుసుకుందాం. ఈ బాణలింగాలు నర్మదా నది పరివాహక ప్రాంతంలో విరివిగా లభించటం వలన వీటిని నర్మదా బాణలింగాలు అంటారు. అసలు వీటికి బాణలింగాలు అనే పేరు రావటానికి గల కారణంగా ఒక చిన్న పురాణ గాథ ఉంది అని పెద్దలు చెప్తారు. అదేమిటంటే, మట్టి, స్ఫటికం, బంగారం, వెండి తదితర శివలింగాలను పూజించటం వలన కలిగేటటువంటి పుణ్యఫలం ఒక్క నర్మదా బాణలింగాన్ని పూజించటం వలన అనేక లింగాలకు పూజించిన ఫలితం వస్తుంది, లభిస్తుంది అని చెప్పబడుతోంది. నర్మదా బాణలింగాన్ని ఆరాధించటం వలన సకల శుభాలు చేకూరుతాయని, సుఖ సంతోషాలు కలుగుతాయని స్పష్టం చేయబడుతోంది. శివపురాణ నిర్వచనం అన్నమాట. సర్వే జనా సుఖినో భవంతు.